హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే బిర్యానీ చేయమన్నారు పిల్లలైతే, మా అల్లుళ్ళు. ఇక అందుకనే నేను చేస్తా ఉన్నాను బిర్యానీ అయితే. రెండు కేజీలు బిర్యానీ అనమాట. రెండు కేజీలు చికెన్ బిర్యానీ అయితే చేస్తా ఉన్నాను. చూడండి, బాగా మూడు సార్లు శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను అనమాట చికెన్ని. ఇక ఒక్క ఎడల్పాటి బౌలీలో వేసేసుకోవాలి. చూడండి, రెండు కేజీలు చికెన్లో కొలతలు అయితే పర్ఫెక్ట్ కొలతలు అనమాట. ఇక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసేసుకోవాలి. కల్లుప్పు అండి, కల్లుప్పు అయితే వేస్తూ ఉన్నాను. చూడండి, బాగా ఒక రెండు కేజీలు చికెన్కి కదా, బాగా ఒక నా ఒక ఐదు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసేసుకోవాలి. చూడండి, బాగా ఒక ఇంత. ఇక అలాగే బిర్యానీ మసాలా రెండు ప్యాకెట్లు బిర్యానీ మసాలా అయితే వేసేసుకుందామండి. రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసేసుకుందామండి. ఇక కారం అయితే కాస్త స్పైసీగా ఉండాలంటే ఎక్కువగా వేసేసుకోండి. నేనైతే ఎనిమిది టేబుల్ స్పూన్లు అయితే నేను కారం వేసుకుంటున్నాను. చూడండి, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇంకా వీడు చిన్నల్లుడు అనమాట. వీడి నుంచే నేను బిర్యానీ చేస్తా ఉన్నాను. అన్ని వీడియోలో పెడతావు కానీ మాకెప్పుడు చేసి పెడతావని బలవంతం చేస్తా అంటే వీడి నుంచి బిర్యానీ అయితే చేస్తా ఉన్నాను. ఇక చూడండి, పెరుగైతే ముక్కలు కప్పు పెరుగైతే వేస్తూ ఉన్నాను.
చూద్దాం చూడ.
బిర్యా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తా ఉన్నాను.
నాకు ఇయ్యమా?
సుమారు ఇది నాలుగు టేబుల్ స్పూన్లు ఉంటుంది. ఇంకా వేసేసుకోండి.
నాకు
చూడండి, నాలుగైదు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంకా అలాగే ఇలా ఇక కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకుందాం.
ఇదేస్తా
అది వేస్తాం వేస్తా వేస్తా నువ్వు వేస్తావా?
నేనే
వీడే వేస్తాడంట. కొత్తిమీర అండి, తగినంత కొత్తిమీర వేసేసుకోండి. చెప్పాలా కొత్తిమీర వేస్తున్నానండి అనాల. అను కొత్తిమీర వేస్తున్నానండి అను అను చెప్పాడా
కొత్తిమీర వేసండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్?
చెప్పరు, ఇది మళ్ళీ మర్చిపోయినా చెప్పుతున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, పుదీనా వేస్తున్నాడు అల్లడైతే. అడ్డం వస్తా ఉన్నాడు అన్నమాట, చేస్తా అంటే నేను వేస్తానని.
ఫ్రెండ్స్ చూడండి, ఇది ఏమంటారు
ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర,
ఫ్రెండ్స్, జీలకర్ర
ఒక టేబుల్ స్పూన్
ఒకటే స్పూన్.
ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేస్తా ఉన్నాడండి మా అల్లుడైతే. ఇక ఒక హాఫ్ గిన్నె అయితే ఆయిల్ వేసేసుకోవాలి.
ఏరా స్నానం చేసి వస్తే పెద్దల్లుడండి, స్నానం చేసేకపోయిండే వచ్చినాడు. వీడైతే స్నానం చేయలేదు, గొబ్బోడు. కోపం వచ్చిందే, లేదు లేదు గుడ్ బై గుడ్ బై, స్నానం చేయకుండా గుడ్ బై అల్లుడు వీడు. కోపం వస్తుందంట స్నానం చేయలేదంటే. చూడండి నిమ్మకాయ రసం అయితే పిండుతా ఉన్నారు ఈ పిల్లలు. ఇక వీళ్ళే పిండుతామని పిండుతా ఉన్నారు.
ఇట్లా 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 ఇట్లా.
ఒక నిమ్మకాయ అయితే రసం వేసేసుకోవాలి. చూడండి అన్ని వేసేసుకున్నాం కదా, ఇక కలిపేసుకుందాం. తొందర తొందరగా చేయాలన్నమాట. మీరు ఊరికే ఉండండి, కొంతసేపు కలుపుతాను. అందరు చేతులు చేసుకోవద్దండి, నేను కలుపుతాను ఉండండి. తొందరగా చేయకోకుంటే గినా నన్నే తినేటట్లుంటారు మా అల్లెండ్లు ఇద్దరు. ఇంకా అందుకనే తొందర తొందరగా చేసేస్తున్నాను. రే ఉండురా ఉండురా, నేను కలుపుతాను. చెయ్యి ఎందుకు చేసుకుంటావు, నేను కలుపుతాలే. చూడండి ఇలా బాగా పీసులకి కారము, ఉప్పు, పసుపు, మసాలా అంతా అంటే ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇక ఒక అర్ధ గంట పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. బాగా మనకి ముక్కలకి బాగా పీల్చుకుంటుంది అనమాట మసాలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
చూడండి
ఇంకా మేమైతే బయట చేయాలనుకున్నాం బిర్యానీ, తొందరగా అయిపోతుంది. కట్టెల పొయ్యి మీద టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇక బయట అయితే ప్లాన్ చేసాము. ఇక పొయ్యి అయితే వెలిగిస్తా ఉన్నాము.
పేపర్లు అమ్మా.
ఇలా అంటు పెట్టుకోవాలి,
నేను
ఇలా కట్టెలు పెట్టేసుకోవాలన్నమాట. ప్రతి దాంట్లోకి అడ్డం వస్తాడండి మా బుడ్డోడు, చిన్నోడు. ఒక కట్ట అయితే పెట్టేసుకున్నాము. ఒక ఎడల్పాటి పాత్ర అయితే పెట్టేసుకున్నాము. ఇక ఒక హాఫ్ గిన్నె నీళ్ళు అయితే వేసేసుకుందాం.
దగ్గర చూపు.
ఇక బిర్యానీ మసాలాలు అయితే అన్నీ వేసేసుకుందాం. ఇక చూడండి ఒక హాఫ్ గంటి ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇక మూత పెట్టుకొని నీళ్ళు మరిగే వరకు ఉడికించుకోవాలి. మనకి అక్కడ ఎసరైతే మరుగుతా ఉంది కదా, మనం అక్కడైతే బియ్యం ఉడికించుకుందాము. ఇక్కడైతే మనము చికెన్ అనేది కుక్ చేసుకుందాము. చూడండి ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట. మనం ఇందులో ఆనియన్స్ వేయించుకోవాలి. చూడండి రెండు గంటలు అయితే వేసుకున్నాను నేను. చూడండి ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఇక మనము ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. మనము బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఆనియన్స్. గ్యాస్ హైలో పెట్టుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ కాస్త ఎక్కువగా వేసుకోండి. అయితే బాగా మరిగిపోయింది చూడండి, ఎసరైతే బాగా మరిగిపోయింది. ఇక ప్లేట్ తీసేసి బియ్యం అయితే వేసేసుకుందాం. ఒక అర్ధ గంట సేపు ముందే నానబెట్టుకున్న బియ్యం అనమాట. బాస్మతి రైస్ ఏం కాదు, మామూలు బియ్యమే.
ఇక చూడండి, మరీ అన్నం లెక్క ఉడికించుకోరాదనమాట బియ్యంని. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ముందుగా చికెన్ కలుపుకున్నప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అలా వేసుకోండి సరిపోతుంది సాల్ట్. ఇక ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇక మూత పెట్టేసుకోవాలి. ఇక బాగా ఉడుకుతా ఉంది రైస్ అయితే. చూడండి, ఇక ఒకసారి బాగా కలిపేసుకొని చెక్ చేసుకోవాలి ఇప్పుడు.
లాస్ట్ ఉంటా
చూడండి చూడండి సరిపోయింది కదా, సెవెంటీ పర్సెంట్ ఉడికేసింది. ఇంక వంపేసుకుందాం.
అవును.
ఇక ఒక చిల్లి ఒక చిల్లీ గరిట తీసేసుకొని ఇక చూడండి మనము రైస్ని అయితే ఇలా వడగొట్టుకోవాలన్నమాట. ఇలా వడగొట్టుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి.
ఇక్కడ
మంట పెట్టొద్దు నాన్న.
లోపల వేస్తుంది.
చూడండి, ఇలా వేసేసుకోవాలి ఒక గిన్నెలో.
ఇంకా చూడండి.
చూడండి, అన్నం అంతా ఇలా వేసేసుకోవాలి ఒక గిన్నెలో. గ్యాస్ మీద మనమైతే వేయించుకున్నాం కదా, ఇక్కడే మంట బాగుంది అందుకని ఇక్కడే చేస్తూ ఉన్నాము. ఆనియన్స్ అయితే ఈ కలర్ వేయించుకొని పక్కకు తీసి పెట్టుకున్నాము. ఇక ఇదే ఆయిలే మనము ఇదే బౌలీలో వేసేసుకుందాం. ఇంతకుముందు మనం రైస్ ఉడికించుకున్నాం కదా, అదే బౌలీనే పెట్టేసాను అనమాట బిర్యానీకి. చూడండి, చెక్క లవంగాలు అలాగే ఇలాచి వేసేసుకుందాం. ఇక పుదీనా వేసేసుకుందాం. అర్ధగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఇక చికెన్ని వేసేసుకోవాలి.
వా బయట
కాదా ఫోటో
చేయకూడదు అని ఏదన్నా
ఇట్లా గిన్నె కడిగేసుకొని మసాలా నీళ్ళు కూడా వేసేసుకోండి ఇలా. ఇక కలిపేసుకుందామండి. ఇక ఒక పది నిమిషాల సేపు ఉడికించుకోవాలి చికెన్ని.
కూడా ముట్టుకుంటే చేయి కట్టుకోవాల.
ఇక మూత తీసి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, చికెన్ అయితే బాగా ఉడుకుతూ ఉంది కదా, బాగా ఉడకాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. పెట్టేసి కాసేపు ఉడికించుకుందాం. చూడండి చిన్నల్లుడు ఎలా ఆడుతున్నాడో పిల్లి దగ్గర. అదంటే పిల్లి అంటే చాలా ఇష్టం అనమాట వాడికి. పిల్లి దగ్గర ఆడుతూ ఉన్నాడు. వాడు ఎలా చేస్తున్నాడు చూడండి, అలా చేసినా కూడా అది ఊరికే ఉంటుంది.
ఇవి చెట్లు, ఇలా నీడు ఉంటుంది అనమాట. ఇక మధ్యాహ్నం అయితే బాగా గాలి విసురుతూ ఉంటుంది. ఇక చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. బాగా మంట అయితే బాగుందనమాట, బాగా ఉడికిపోయింది తొందరగా చికెన్ అయితే. చూడండి చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇక మనం దమ్ చేసేసుకుందాం. చికెన్ది కిందకి దించేద్దాం. చికెన్ అయితే తీసేసుకుందామండి ఇందులోకి. ఫోటో కొట్టేది ఇది చూపి దగ్గరుండి. ఇక చూడండి కొంచెం చికెన్ అట్లే ఉంచుకొని అలాగే ఉంచేసుకొని ఇక అన్నం వేసేసుకోవాలి. ఇలా పొడి చేసుకుంటూ అన్నం వేసేసుకోండి. చూడండి అన్నం వేసేసుకున్నాం కదా, మరి ఇప్పుడు పీసులు వేసేసుకుందాం. ఉడికించుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇలా
పీసు మళ్ళీ మళ్ళీ అన్నం మీద మళ్ళీ ఫస్ట్ ఇదే మళ్ళీ అన్నం
ఇది బిర్యానీ పొడి కొంచెం బిర్యానీ పొడి. ఇక బిర్యానీ పొడి వేసేసుకుందాం కదా. కొన్ని ఆనియన్స్ వేసేసుకుందాం. అంతా వేసేసుకుందాం. ఇక ఇక అన్నం వేసేసుకుందాం. ఈ గిన్నె రసం కూడా చేసుకున్న అన్నం కూడా వేసేసుకుందాం. ఇక మసాలా పొడి అయితే వేసేసుకుందాం, బిర్యానీ మసాలా.
కడికిస్తాను.
ఇక ఆనియన్స్ అన్నీ వేసేసుకుందాం. గార్నిష్కి కొంచెం పుదీనా లేదు, కొంచెం ఉంటే వేసాను. ఇక మూత పెట్టేసుకుందాం, దమ్ చేసేసుకోవాలి ఇక బిర్యానీని. ఫైనల్గా నిమ్మకాయ పిండేసుకుందాం. ఫైనల్గా నిమ్మకాయ పిండేసుకుందాం. చూడండి మూత పెట్టేసి ఇలా రాళ్ళు పెట్టేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు దమ్ చేసేసుకుంటే సరిపోతుంది. మంటేం అవసరం లేదు, నిప్పుల మీదే దమ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక పది నిమిషాలు అయితే అయిపోయింది కదండి, దమ్ చేసేసుకున్నాము బిర్యానీ అయితే. ఇక ఈ రాళ్ళు తీసేయాలి. చూడండి బిర్యానీ అయితే బాగా మగ్గిపోయింది. ఇక ఇంట్లోకి అయితే తీసుకుపోదామండి బిర్యానీని. మసి ఉంది కదా, ఈ రాయి మీద పెట్టేస్తున్నాను. ఇక మా అల్లుళ్ళు అయితే బిర్యానీ తినడానికి చాలా ఆత్రంగా ఉన్నారనమాట. ఇక వాసన కూడా పీల్చేసుకుంటున్నారు, అంత ఆత్రంగా ఉన్నారు. ఇక బిర్యానీ అయితే చూడండి, ఇక కలిపేసుకుందాం. కలర్ ఏం వేయలేదన్నమాట, అందుకనే ఇలా ఉంది. ఇక చూడండి ఇక బిర్యానీని అయితే బాగా కలిపేసుకుందాం కదా. ఇక పిల్లలకైతే పెట్టిస్తా ఉన్నాను.
నాకు ఇది బిర్రి బిర్రి.
పెడతా ఉన్నాను పెడతా ఉన్నాను చాలా ఆత్రంగా ఉన్నారు అల్లళ్ళు అయితే. చిన్నాళ్ళు నీకు ఫస్ట్ ఉండు, నీకు కూడా పెడతా, ఉండు పీస్ పెడతా.
వావ్, యమ్మీ.
ఎలా ఉందిరా?
వస్తుంది జత.
అవునా?
యమ్మీ.
నువ్వు నువ్వు చెప్పలేదే?
వావ్, బాగుంది. ఇప్పుడు చెప్పలే.
కాదు, ఎట్లుంది?
బాగుంది.
బాగుంది. నేను ఎక్స్ప్రెషన్ చెప్పలేదు నీకు. పీస్ పట్టు.
వావ్, సూపర్ యమ్మీ.
బాగుందా? సూపరా? చాలా బాగుంది అంటున్నారు. పీస్ పట్టు. చాలా బాగుందని
అవ్వ లేలే.
సరే, చాలా బాగుంది.
కొంచెం.
కొన్ని.